సభాధ్యక్షులు, హెచ్ఆర్డి, IT, RTG మంత్రివర్యులు శ్రీ నాలా నారా లోకేష్ గారు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులైనటువంటి సత్యకుమార్ యాదవ్ గారు, మైనింగ్ మరియు ఎక్సైజ్ శాఖ మంత్రి అయినటువంటి కొల్లు రవీంద్ర గారు, గౌరవ శాసన మండలి సభ్యులు కెఎస్ లక్ష్మణరావు గారు, గౌరవ శాసనసభ్యులు బోండా ఉమా గారు, గౌరవ శాసనమండలి సభ్యులు చిరంజీవి గారు, శ్రీకాంత్ గారు, రామ్ గోపాల్ రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు గారు, కొలికపూడి శ్రీనివాసరావు గారు, కార్యదర్శి పాఠశాల మరియు ఉన్నత విద్య కోన శశిధర్రావు గారు, అధ్యాపకులు, ఉపాధ్యాయులు, అదే మాదిరిగా అవార్డు గ్రహీతలు అందరికి కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి మనం అందరం ఇక్కడ సమావేశమయ్యాం. ఇప్పుడే అందరి ఉపన్యాసాలు కూడా విన్నాను, వారి ఆలోచనలు కూడా చూశాను. ఒక తెలుగు పండిట్ దగ్గర నుంచి బయోటెక్నాలజీ ప్రొఫెసర్ వరకు, అదే మరి రాజకీయ నాయకులు కానీ మీ అడ్మినిస్ట్రేషన్ కంట్రోల్ చేసే సెక్రటరీ వ్యూస్ కూడా విన్నాను. అయితే ఈరోజు మీ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. దగ్గర దగ్గర నూట అరవై ఆరు మంది ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైన మిమ్మల్ని అందరినీ పేరు పేరున మరొక్కసారి అభినందనలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు. వారందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. ఎందుకంటే మీ స్ఫూర్తికి ఎప్పుడు కూడా తల్లిదండ్రులు పిల్లల్ని చదువుతారు, నేర్చుకునే వయసు అంతా మీతోనే ఉంటారు వాళ్ళు. ఇంట్లో ఉండేది నిద్రపోయే సమయంలో, స్కూల్లో ఉండేది నేర్చుకునే సమయంలో. అలాంటి వారి యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దే ఒక గొప్ప బాధ్యత మీది.
ఎప్పుడు కూడా జీవితంలో తల్లి తండ్రిని గుర్తుపెట్టుకుంటాం, కానీ గురువుని ఎప్పుడూ మర్చిపోలేం. నాకు ఇప్పుడు కూడా నాకు చిన్నప్పుడు చదువు చెప్పిన గురువుల్ని ఇప్పుడు కూడా గుర్తుంటుంది, ఎప్పటికీ గుర్తుంటుంది. అది ఉద్యో ఉపాధ్యాయులకు ఉండే ఒక ప్రత్యేక గుర్తింపు. ఈరోజు కూడా ఒక మంచి గుర్తింపున్న దినం. ఆ రోజు మీరు చూస్తే మౌలానా అబుల్ కలాం గారు, ఆయన ఆ రోజుట్లోనే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ స్థాపించారు. ఈరోజు భారతదేశంలో ఐఐటి చదువుకుని ప్రపంచమంతా పోగలిగారంటే ఆ రోజు ఆయన ఆలోచించి ఈరోజు ఐఐటి స్టూడెంట్ అంటే ప్రపంచం మొత్తం ఒక సాంకేతికలో మొదట ఉండే వ్యక్తులని చెప్పి నిరూపించగలిగారు. ఐఐటీలు చూస్తే వండర్ఫుల్గా పనిచేసే పరిస్థితికి వచ్చింది. ఆ రోజుట్లోనే మీరు చూస్తే దగ్గర దగ్గర యాభై మూడులో యూజీసీ తీసుకొచ్చారు. ఈ రెండు కూడా విద్యాశాఖలో విద్యా వ్యాప్తి కోసం పెను మార్పులు తీసుకురావడం జరిగింది. ఇకపోతే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు, మేము ఎప్పుడూ చెప్పుకుంటాం రేణిగుంటలో టీచర్గా పనిచేశాడని. అలాంటి సర్వేపల్లి రాధాకృష్ణ గారు జీవితం ఒక ఉపాధ్యాయుడిగా ప్రారంభించి అత్యున్నతమైన స్థానం భారతదేశానికి ఒక రాష్ట్రపతి కాగలిగాడంటే అది ఉపాధ్యాయులకు ఉండే శక్తి సామర్థ్యం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రెండు కలిసిన రోజు ఈరోజు. అయితే ఇది మనం చూస్తే దగ్గర దగ్గర సెప్టెంబర్ ఐదవ తారీఖున గురు పూజోత్సవ సందర్భంగా మనం ఈ కార్యక్రమం పెట్టుకోవాలి. నేనైతే ఇంత మునుపు టీచర్ని పెద్ద ఎత్తున మీటింగ్లో పెట్టేవాళ్ళం, మీకు జ్ఞాపకం ఉంటుంది. ఈరోజు మీ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు మోడర్నైజ్ చేసి ఒక టాలెంటెడ్ ఎవరైతే అవార్డు గ్రహీతలు ఉన్నారో వాళ్ళందరితో పెట్టారు. అప్పట్లో కొన్ని వేల మంది టీచర్లతో కూడా మీటింగ్లో పెట్టి మీలో ఒక చైతన్యాన్ని తీసుకురావాలి, ఒక అవేర్నెస్ తీసుకురావాలని చెప్పి ముందుకు పోయాం. అయితే అక్టోబర్ ఐదో తారీఖు జరగాల్సినటువంటి ఈ కార్యక్రమం, సెప్టెంబర్ ఐదో తారీఖు జరగాల్సిన ఈ కార్యక్రమం వరదలు వచ్చాయి. ఆ వరదలు వచ్చినప్పుడు ప్రజల్లో ఎప్పుడు కూడా మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఒక మంచి టీచర్ ఎప్పుడూ మంచి టీచరే.
ఆయనకి ఎప్పుడూ ఆ గౌరవం ఉంటుంది. ఆ స్కూల్లోనే కాకుండా ఆ పరిసర ప్రాంతాల్లో కూడా ఆ టీచర్లకు గుర్తింపు ఉంటుంది. అది మన ప్రవర్తన బట్టి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇటీవల కాలంలో నేను చూశాను, ఏదైతే విజయ విజయవాడలో వరదలు వచ్చాయి. వరదలు వస్తే నేను కూడా మొక్కుబడిగా పోయి వచ్చి ఉండొచ్చు. చూసిన తర్వాత భయంకరమైన పరిస్థితి. ఒకటే నిర్ణయం చేశాను, ఎంత తొందరలో వీలైతే అంత తొందరలో మళ్ళీ నా మామూలు పరిస్థితి తీసుకురావాలని చెప్పి ఉద్దేశంతో రాత్రింబగుళ్ళు పనిచేశాం. నేను పనిచేయడమే కాదు, ప్రతి ఒక్క మంత్రిని, ఎమ్మెల్యేలని, అధికారులు అందరిని పెట్టి పనిచేయించాం. పది రోజుల్లో నార్మల్సీ తేగలిగామంటే వీలైనంతవరకు ఇబ్బందులు పడ్డారు. కానీ ఆ ఇబ్బందులను అధిగమించే విధంగా మేము పనిచేయగలిగాం కాబట్టి ఒక నమ్మకంతో పూర్తిగా సహకరించే పరిస్థితికి వచ్చారు. ఇక్కడ వీళ్ళ కష్టాలు చూశారు, ప్రభుత్వం పనిచేసిన విధానం చూశారు, రాష్ట్రం దేశం మొత్తం స్పందించారు. దగ్గర దగ్గర ఐదు వందల కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్కి ఇచ్చే పరిస్థితికి వచ్చారు. మీరందరూ కూడా ఒకరోజు జీతం ఇచ్చారు. అది మీ అందరి స్ఫూర్తి. ఒక మంచి అనే దానికి ఎప్పుడూ గుర్తింపు ఉంటుందనేది ఈ వరదలు ఒక తార్ తార్కాణం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడే మీరు మాట్లాడినప్పుడు కొన్ని విషయాలు నేను విన్నాను. భారతదేశం ఒక గొప్ప దేశం, మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఒక సంస్కృతి సాంప్రదాయాలకు మారు పేరు భారతదేశం. ఈ దేశానికి ఎన్నో గొప్ప అవకాశాలు ఉండే అవకాశం ఉంది, ఇంకా కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. అయితే ఎప్పుడు కూడా ఒక్కొక్కసారి కొన్ని టర్నింగ్ పాయింట్స్ వస్తూ ఉంటాయి. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వచ్చినప్పుడు ముందుగా తొంభై తొంభై ఒకటిలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చాం. ఒక్క సంస్కరణల ద్వారా దేశం దశ దిశ మారే పరిస్థితి వచ్చింది. ఆ సంస్కరణలు తీసుకొచ్చిన వ్యక్తి పివి నరసింహారావు గారు తెలుగు బిడ్డ కావడం మనందరి అదృష్టం. అక్కడి నుంచి మీరు చూస్తే తొంభై నాలుగు తొంభై ఐదు ఆ ప్రాంతంలో ఇంటర్నెట్ రెవల్యూషన్ వచ్చింది.
ఇంటర్నెట్ రెవల్యూషన్ వస్తే నేను ఆలోచించాను, మనం ఎందుకు అడాప్ట్ చేసుకోకూడదని. అప్పట్లోనే ప్రారంభించాం. తొంభై ఐదులో నేను ముఖ్యమంత్రి అయినప్పుడు ఇక్కడ టీచర్స్ కొంతమంది ఉంటారు. ఆ రోజు నేను చేసిన నిర్ణయం మీరు చూసి ఒక సింపుల్ పాలసీ, ఒక పవర్ఫుల్ పాలసీ, ఐటీకి ప్రాధాన్యత ఇవ్వాలనుకున్నాం. ఒక ఐటీకి ప్రాధాన్యత ఇచ్చి ఫస్ట్ ఒక హైటెక్ సిటీ కట్టాం. అక్కడి నుంచి ప్రపంచం అంతా తిరిగి IT కంపెనీలు ప్రమోట్ చేశాం. దీనికి విద్యార్థులు కావాలి, రిసోర్సెస్ కావాలనే ఉద్దేశంతో ఇంజనీరింగ్ కాలేజెస్ ప్రమోట్ చేశాం. ఇరవై ఐదు ఇంజనీరింగ్ కాలేజీలు పదేళ్లలో, తొమ్మిదేళ్లలో మూడు వందల ఇంజనీరింగ్ కాలేజీలు చేస్తే, ఆ నిర్ణయం ఈరోజు మీరు చూస్తే, మీరు చదువు చెప్పిన పిల్లలు అమెరికాకి వెళ్ళి అమెరికాలో లక్ష ఇరవై వేల డాలర్లు ఆదాయం తలసరి తలసరి ఆదాయం సంవత్సరానికి. అమెరికాలో చదువుకున్న అమెరికన్స్ ఆదాయం అరవై వేల డాలర్లు. వాళ్ళందరూ కూడా మీ ఎలిమెంటరీ స్కూల్లో ఇక్కడ చెప్పిన ఇక్కడ ఉన్నటువంటి గురువులు టీచ్ చేసిన విద్యార్థులే, మామూలు గ్రామీణ ప్రాంతాల్లో చదువుకున్న వాళ్ళే. ఇప్పుడు కొత్త థియరీ ఒకటి తీసుకొచ్చారు, ఇంగ్లీష్ వస్తేనే భవిష్యత్తు ఉంటుందని. నేను ఎప్పుడో ఒకటే చెప్తున్నా, తెలుగు అనేది తెలుగు జాతిని గుర్తించేది. భాష ఎవరు మర్చిపోయినా జాతి మరుగుపడిపోతుంది. అదే సమయంలో ఇంగ్లీష్ కావాలి, ఎందుకంటే డబ్బులు సంపాదించుకోవడానికి. రెండు కూడా బ్యాలెన్స్ చేసుకొని ముందుకు పోవాలి తప్ప భాషను మర్చిపోతే పూర్తిగా జాతి నిర్వీర్యం అవుతుంది, జాతి మరుగున పడే పరిస్థితి వస్తుంది. ఈ విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ సమావేశంలో మిమ్మల్ని అందరినీ చూస్తున్నా, మీ అందరికీ ఒకటే గుర్తు చేస్తున్నా. ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా Viksit Bharat two zero four seven vision document తయారు చేశారు. మనం కూడా Swarna Andhra Pradesh two zero four seven vision document తయారు చేశాం. నాకు కానీ అదే మరిగా మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి సందేహం లేదు, భారతదేశం రెండు వేల నలభై ఏడుకి నెంబర్ వన్ కానీ నెంబర్ టూ స్థానంలో మనం ఉండబోతున్నాం.
రెండోది, ప్రపంచం మొత్తం ఇండియన్స్ నెంబర్ వన్ స్థానంలో ఉంటారు. ఏ దేశానికి పోయినా ఇండియన్సే ఉంటారు, నెంబర్ వన్ స్థానంలో ఉంటారు. ఇవన్నిటికీ మూల కారణం ఇక్కడుండే టీచర్సేనని చెప్పి మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకొక విషయం కూడా నేను మీకు చెప్పేది, ఈరోజు మీరందరూ కూడా ఒక ఇన్స్పైరింగ్ టైంలో ఉన్నాం. మనం టెక్నాలజీ అడాప్ట్ చేసుకున్నాం. ఆ తర్వాత ఆ టెక్నాలజీ ఒక పవర్ఫుల్ టూల్గా తయారైంది. ఇంకొక పక్కన భారతదేశంలో జనాభా అనేది ఒక అడ్వాంటేజ్గా వచ్చింది. ప్రపంచంలోనే మీరు ఒక్కసారి చూస్తే యంగెస్ట్ దేశం భారతదేశం. ఈ అడ్వాంటేజ్ ఇంకొక ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటుంది. నేను అందుకే ఈరోజు ఇంకొక మాట చెప్పాను, పాపులేషన్ మేనేజ్మెంట్ అని చెప్పి మాట్లాడాను. ఇటీవల మీరు ఒకసారి చూసినప్పుడు పుతిన్ మాట్లాడుతున్నారు, రష్యా ప్రధానమంత్రి. ఎనిమిది నుంచి పది గంటల వరకు ఎక్కడికక్కడ ఇంటర్నెట్ ఇవన్నీ ఆఫ్ చేసేసి అందరూ ఫ్రీగా ఆలోచించుకునే పరిస్థితి రావాలి. ఈ టెక్నాలజీ వల్ల టెన్షన్ ఎక్కువ అవుతుంది, కనీసం ఫ్యామిలీ కలిసి ఉండే పరిస్థితి లేకుండా పోతుంది, జనాభా తగ్గిపోయిందని బాధపడే పరిస్థితికి వచ్చారు. ఇది ఇక్కడుండే టీచర్లకు చాలామందికి ఒక ఐడియా ఉంటుంది. నేను ఒకప్పుడు పాపులేషన్ కంట్రోల్ కోసం పనిచేశా. ఇదే మరి పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టేవాడిని. ఒక బిడ్డ ఉంటే లాభమా, ఇద్దరు ముగ్గురు ఉంటే లాభమా అని చెప్పి డిస్కస్ చేసేవాడిని, డిబేట్ చేయించేవాడిని. అందరూ కూడా సింగిల్ చైల్డ్ పేరెంట్స్ వచ్చి మా అబ్బాయిని బాగా చూసుకుంటున్నాం అంటే నేను కూడా ఆనందపడి ఇంకా ఎక్కువ ప్రమోట్ చేశా. ఇంకొక పక్క కొన్ని నిర్ణయాలు కూడా చేశా. ఇద్దరు కంటే ఎక్కువ పిల్లలుంటే స్థానిక సంస్థల్లో పోటీ చేయడానికి వీలు లేదని రిస్ట్రిక్షన్ పెట్టాం. ఇప్పుడు సౌత్ ఇండియాలో పాపులేషన్ తగ్గిపోతూ ఉంది, యూరోప్లో పాపులేషన్ తగ్గిపోయింది. చైనా, జపాన్, సౌత్ కొరియా ఏ దేశం చూసినా జనాభా తగ్గిపోయే పరిస్థితికి వచ్చింది. టెస్లా అధినేత మొన్న మాట్లాడుతున్నాడు, నాకు పన్నెండు మంది పిల్లలున్నారు, మీరు కూడా పిల్లల్ని ఎక్కువ కనండి, లేకపోతే దేశంలో ప్రపంచంలో మనుషులే ఉండరు, జాగ్రత్తగా ఉండమని చెప్పే పరిస్థితికి వచ్చాడు. నేను నేను కూడా ఒకటి ఆలోచించాను. ఆలోచన, ఇద్దరు పిల్లలు లేకపోతే స్థానిక సంస్థల్లో పోటీ చేయడానికి అర్హత ఉండదని కొత్తగా పెట్టాలని. అంటే కొన్ని నిర్ణయాలు మనం చేయకపోతే కడాన మనం పనిచేయబోయేది మనుషుల కోసంగా చెట్ల కోసం పనిచేయాలి. అంటే ఒక్కొక్కసారి కొన్ని కొన్ని దేశాలు సరైన సమయంలో స్పందించకపోతే వచ్చే ప్రమాదాలు ఇవన్నీ. ఈ రోజు నుంచి మనం కూడా ఆలోచించి ఇలాంటి నిర్ణయాలు చేయగలిగితే భారతదేశానికి ఒక పెద్ద అడ్వాంటేజ్ ఉంది. రెండు వేల నలభై ఏడు వరకు మనకు డెమోగ్రఫిక్ డివిడెంట్ అడ్వాంటేజ్ ఉంటుంది. సౌత్ ఇండియాలో పాపులేషన్ తగ్గుతూ ఉంది, యూపీ బీహార్లో పాపులేషన్ కొద్దిగా పెరుగుతూ ఉంది. రాను రాను ఆదాయం పెరిగితే స్వార్థం పెరిగి పిల్లలు వద్దనుకుంటారు. నేను ఎప్పుడూ ఒకటి చెప్పేవాడిని, ఐటీని ప్రమోట్ చేశాను. భార్యాభర్త ఇద్దరికి IT ఉద్యోగాలు వచ్చాయి. వాళ్ళందరూ ఏ స్టేజ్కి వచ్చారంటే double income, no kids, let us enjoy. ఇది చూసిన తర్వాత నాకు అనిపించింది. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే మనందరికీ భవిష్యత్తులో మీరు టీచర్స్, సమాజాన్ని ప్రభావితం చేసే శక్తి మీకుంది. మీరు చెప్పగలిగితే ప్రజలు కూడా విశ్వసిస్తారు. అది ఇప్పటి నుంచి ప్రారంభిస్తే భారతదేశ శక్తిని ఎవ్వరూ అడ్డుకోలేరు. ప్రపంచాన్ని శాసించే శక్తి ఒక్క భారతదేశానికే ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే సమయంలో బ్రిటిష్ వాళ్ళు ఇండియాకు వచ్చారు, వ్యాపారానికి వచ్చారు. వ్యాపారం చేస్తూ చేస్తూ మొత్తం దేశాన్ని హస్తగతం చేసుకున్నారు. నేను అది కూడా చెప్పేవాడిని, పోతూ పోతూ కోహినూర్ డైమండ్ కూడా తీసుకుపోయారు. కానీ ఒకటి మాత్రం వదిలిపెట్టిపోయారు, ఇంగ్లీష్ వదిలిపెట్టిపోయారు. ఎందుకంటే తీసుకుపోలేకపోయారు.
అప్పటికి అందరం ఇంగ్లీష్ నేర్చేసుకున్నాం. రెండేది మనకు మ్యాథమెటిక్స్ వెరీ స్ట్రాంగ్గా ఉంటాం. మ్యాథమెటిక్స్, ఇంగ్లీష్ రెండు కలిపి ఐటీలో ప్రపంచంలో ఒక పెద్ద శక్తివంతమైనటువంటి ఇంటలెక్చువల్ కమ్యూనిటీ తయారైంది. ఇది మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మనం కానీ జనాభా మేనేజ్మెంట్ చేయగలిగితే రెండు వేల నలభై ఏడు లేకపోతే ఇంకో పది సంవత్సరాల తర్వాత వంద దేశాల్లో సర్వీస్ పేరుతో ఆ దేశాల్లో కార్పొరేట్ గవర్నెన్స్లో, పబ్లిక్ గవర్నెన్స్లో మనమే ఉంటాం. మన అవసరం అందరికీ ఉంటుంది. ఇది యథార్థం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. కాబట్టి ఈ రోజు నుంచి ఉత్తమ విద్యా అధ్యాపకులందరూ జనాభా నియంత్రణ గురించి కూడా కాకుండా పాపులేషన్ మేనేజ్మెంట్ గురించి మీరు మాట్లాడాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఒకప్పుడు నేను చెప్పేవాడిని, break silence, talk about AIDS అని చెప్పా. ఇప్పుడు మళ్ళీ మీకు చెప్తున్నా, నిశ్శబ్దం మానండి, పాపులేషన్ గురించి మాట్లాడండి, జనాభా గురించి మాట్లాడండి, పాపులేషన్ మేనేజ్మెంట్ గురించి మాట్లాడండి. ఇక డిపార్ట్మెంట్కి వస్తే అనేకమైన మార్పులకి నేను కూడా ప్రత్యక్ష సాక్షిగాని నేను చాలా పనులు చేశాను విద్యా విధానంలో. ఒకప్పుడు నేను చూసేవాడిని, ప్రాంతీయ అసమానతలు ఎక్కువగా ఉండేటివి. ఇక్కడ కొద్దిగా స్కూల్స్ ఎక్కువ ఉండేటివి గుంటూరు, కృష్ణాలో. తెలంగాణలో చాలా ప్రాంతాల్లో స్కూల్సే ఉండేటివి కాదు. ఆ రోజు నేను ఆలోచించి ఒకే నిర్ణయం చేశాను, ప్రతి ఒక్క కిలోమీటర్కి ఎలిమెంటరీ స్కూల్, మూడు కిలోమీటర్లకి అప్పర్ ప్రైమరీ స్కూల్, ఐదు కిలోమీటర్లకు ఒక హై స్కూల్, ప్రతి మండలానికి ఒక జూనియర్ కాలేజ్, ప్రతి రెవెన్యూ డివిజన్కి ఒక ఇంజనీరింగ్ కాలేజ్, ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ప్రారంభించింది తెలుగుదేశం పార్టీ తొంభై ఐదులో. దీంతో టీచర్ ఉద్యోగాలు తెలుగుదేశం పార్టీ పదకొండు డిఎస్సీలు పెట్టాం. దగ్గర దగ్గర లక్షా యాభై వేల పోస్టులు ఇచ్చాం. నేను ముఖ్యమంత్రిగా పదకొండు డిఎస్సీల్లో ఎనిమిది నేను పెట్టాను, మూడు మా నాయకుడు ఎన్టీ రామారావు గారు పెట్టారు. ఇప్పుడు తొమ్మిదో డిఎస్సి మళ్ళా రాబోతుంది. అంటే ఏ విధంగా ఎడ్యుకేషన్కు శ్రద్ధ పెట్టామనేది ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రం. అందుకే మొన్న ఫస్ట్ సంతకం నేను పెట్టింది మెగా డిఎస్సి పైనే సంతకం పెట్టాను.
విద్యా ప్రమాణాలు పెంచాలి, ఉపాధ్యాయుల సంఖ్య పెరగాలి, మీకు కూడా బర్డన్ తగ్గాలనే ఉద్దేశంతో మొన్నే పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ ఉద్యోగాల కోసం మెగా డిఎస్సి పెట్టాం. ఇంకొక పక్కన మీరు చూస్తే ఈరోజు ఇంతమంది ఆడబిడ్డలు ఇక్కడ ఉన్నారంటే నేనే ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు మీకు తీసుకొచ్చాను. స్కూల్లో కాలేజీల్లో చదువుకునే పిల్లలకు కూడా ముప్పై మూడు శాతం సీట్లు తీసుకొచ్చాను. ఆ రోజు నన్ను చాలామంది వ్యతిరేకించారు. ఒక మాట అన్నారు, ఆడపిల్లలకి ముప్పై మూడు శాతం పెట్టారు, మెరిట్లో కొన్ని వస్తాయి, యాభై పర్సెంట్ అంటే క్రాస్ అవుతున్నారని. నేను ఆ రోజు ఒకే మాట చెప్పాను, కొన్ని రోజులు క్రాస్ అయినా నష్టం లేదు, చాలా సంవత్సరాలు నష్టపోయారు, అది బ్యాలెన్స్ అవుతుందని చెప్పాం. ఈరోజు బ్రహ్మాండంగా టీచర్లే కాకుండా అన్ని రంగాల్లో మీరు రాణించే పరిస్థితికి వచ్చారు. ఇంకొక పక్కన నేను ఆధునికతలో ఎప్పటికప్పుడు ముందుకు పోయాం. ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. పోయిన గవర్నమెంట్లో మీరు చూస్తే ఐదు వేల డిజిటల్ క్లాస్ రూమ్స్ ఓపెన్ చేశాం, వర్చువల్ క్లాస్ రూమ్స్ ఓపెన్ చేశాం. అవి కూడా ఒక మోడర్నైజేషన్తో మనం ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం. అవసరమైతే ఒక ఇరవై స్కూల్స్కి పదహైదు స్కూల్స్కి సెంట్రలైజ్ చేసి అక్కడ ల్యాబ్ పెట్టి అక్కడి నుంచి టీచర్ మాట్లాడితే లోకల్గా క్లాసులో ఉండే టీచర్ సప్లిమెంట్ చేసే విధంగా బెస్ట్ టీచర్స్ అందరిని ఉపయోగించుకోవడానికి మనం ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం. ఇంకొక పక్క మీరు చూసినప్పుడు ప్రతిభ అవార్డ్స్ తీసుకొచ్చాం. నాకు ఇప్పుడు కూడా ఒక హ్యాపీ, ఎందుకంటే ఎక్కడో ఉంటాడు, జీవితంలో బాగా పైకి వచ్చి ఉన్నత స్థాయిలో ఉంటాడు, ఒక ఐఏఎస్ ఐపీఎస్ అయిన వాళ్ళు వచ్చి సార్ మీరు ప్రతిభా అవార్డు పెట్టారు, ఆ ప్రతిభా అవార్డులో చదువుకొని నేను ఈ స్థాయికి వచ్చానని చెప్పినప్పుడు చాలా గర్వించదగుతున్నాను. ఆ రోజు నేను ఒక ప్రిన్సిపల్ తీసుకున్నాను. మెరిట్ని ప్రమోట్ చేయాలంటే ఏ విధంగా చేయాలని ఆలోచించినప్పుడు ఎక్కడైనా సరే కామన్ ఎగ్జామ్లో పాస్ అయితే ఫర్దర్గా చదువుకు తల్లిదండ్రులపైన ఆధారపడకుండా గవర్నమెంటే చదివించాలనే ఉద్దేశంతో మెరిట్తోనే చదువుకునే విధానానికి ప్రారంభం కావాలనే ఉద్దేశంతోనే ప్రతిభ అవార్డు తీసుకొచ్చాం. అది కూడా మంచి ఫలితాలు వచ్చింది. కానీ ఇటీవల అవన్నీ పోయే పరిస్థితికి వచ్చారు. ఈరోజు ఇంకొక పక్కన మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఎక్కువ ఉండే టీచర్స్ అందరూ. ఒకప్పుడు టీచర్ అంటే నేను చాలామంది జిల్లా పరిషత్ చైర్మన్స్ ఉండేవాళ్ళు. జిల్లా పరిషత్ చైర్మన్స్ కొంతమందికి ఇప్పుడు ఉండేవాళ్ళకి తెలియకపోవచ్చు.
టీచర్స్ ట్రాన్స్ఫర్ జిల్లా పరిషత్ చైర్మన్ చేసేవాడు. నేను తొంభై ఐదులో సీఎంగా వచ్చినప్పుడు జిల్లా పరిషత్ చైర్మన్ సిగరెట్ తాగుతూ, ఆ సిగరెట్ అయిపోయిన తర్వాత ఎవరైనా ఒక పాలిటీషియన్ పోయి ఈ టీచర్ని ట్రాన్స్ఫర్ చేయమంటే, లేకుంటే ఈ టీచర్ని ఇక్కడికి వేయమంటే దాని వెనకాల సంతకం పెట్టి పంపించాడు. మీ జాతకాలు ఆ రోజు ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఫుట్బాల్ మారిగా ఆడుకునే పరిస్థితి. అది చూసిన తర్వాత నాకు అనిపించింది, మీరు పాలిటీషియన్ రావడం ఏంటి, ఎందుకు వెళ్ళాలి, టీచర్ గౌరవంగా ఉండాలి, సమాజంలో గౌరవించదగ్గ వ్యక్తుల్లో నెంబర్ వన్గా ఉండాలనే ఉద్దేశంతో ఎక్కడికి పోయే పని లేకుండా కౌన్సిలింగ్ విధానం తీసుకొచ్చా. ఇది ఫస్ట్ టైం దేశంలో తీసుకొచ్చాం. ఆ కౌన్సిలింగ్ వల్ల మీ పనితనాన్ని బట్టి మీరు ఏ ప్లేస్ కోరుకుంటే ఆ ప్లేస్ మీకు వచ్చే విధంగా చేసింది ఆనాటి ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మళ్ళీ మీరు ఒక్కసారి చూస్తే నాలెడ్జ్ ఎకానమీకి దోహదం చేయాలనే ఉద్దేశంతో ఇటీవల మనకు బైఫర్కేషన్ అయ్యింది రెండు వేల పద్నాలుగులో. అయినప్పుడు చాలా ఇబ్బందులు వచ్చాయి. బైఫర్కేషన్ యాక్ట్లో కొన్ని ఇన్స్టిట్యూషన్స్ పెట్టారు, ఇన్స్టిట్యూషన్స్ ఆఫ్ ఎక్సలెన్స్ పెట్టారు. ఐఐటి తిరుపతి దాని మీద నేను ఉపయోగించుకొని I I T Tirupati, IISER Tirupati, I I M Visakhapatnam, N I T Tadepalligudem, triple I T Kurnool, central university Anantapur, tribal university కూడా తీసుకొస్తే మొన్నటి వరకు చేయకపోతే ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేశాం, తొందరలోనే కంప్లీట్ అవుతాయి. దగ్గర దగ్గర ఇక్కడనే All India Institute of Medical Science మంగళగిరిలో పెట్టాం. ఇవన్నీ పెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇన్స్టిట్యూషన్స్ ఆఫ్ ఎక్సలెన్స్ ఉండాలని ముందుకు పోయిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మన పిల్లలు మామూలుగా చదువుకోవడం కాదు, బెస్ట్ యూనివర్సిటీ చదువుకోవాలని ఉద్దేశిస్తూ ఇవన్నీ తీసుకొచ్చాం. ఈరోజు ఉండే ఎన్డీఏ ప్రభుత్వం ఇవన్నీ కూడా పూర్తిగా సహకరించి అవన్నీ కూడా ప్రిమిసెస్ అన్నీ కంప్లీట్ చేసే పరిస్థితికి వచ్చాం. ఈరోజు అమరావతిలో బిట్టు తీసుకొచ్చాం, ఎస్ఆర్ఎం తీసుకొచ్చాం, అమృత్ తీసుకొచ్చాం, ఇంకో పక్క ఎక్స్ఎల్ఆర్ఐ తీసుకొచ్చాం. ఇవన్నీ కొన్ని పోయే పరిస్థితికి వచ్చింది. మళ్ళీ విశాఖపట్నం, అమరావతి, తిరుపతి మూడు ప్రాంతాలని ఒక విజ్ఞాన కేంద్రాలుగా తయారు చేసే బాధ్యత, ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేసే బాధ్యత మనం తీసుకుంటాం, అవి కూడా చేస్తాం.
మనస్ఫూర్తిగా మీ మంత్రి గారిని అభినందిస్తున్నా. ఎందుకంటే బాత్రూమ్ ఫోటోలు తీసే పని లేకుండా మీకు విముక్తి కలిగించారు. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది, ఒక పవిత్రంగా భావించే టీచర్ని ఎంత అవమానపరిచే పరిస్థితికి వచ్చారంటే, ఇంకొక పక్క ఒక్కసారి బాధ కలుగుతుంది, ఆవేదన కలుగుతుంది, ఆవేశం కూడా వస్తుంది. నా జీవితంలో నేను బాధపడింది టీచర్ని గౌరవించాలని నేను కౌన్సిలింగ్ తీసు కౌన్సిలింగ్ తీసుకొస్తే టీచర్ని అవ అవమానపరిచే విధంగా బ్రాందీ షాపుల్ని ముందర మిమ్మల్ని పెట్టి క్రౌడ్ని రెగ్యులేట్ చేయాలన్నప్పుడు చాలా బాధపడ్డా. మీరు ఎంత బాధపడతారో నేను ఆలోచించాను. ఎందుకు ఈ మాట అడుగుతున్నానంటే, చాలామంది ఉంటారు గవర్నమెంట్లో, పోలీసులు ఉన్నారు, హోంగార్డ్స్ ఉన్నారు, కానీ అందరికంటే గౌరవించవలసిన వృత్తి, పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దే శక్తి ఉండే ఏకైక వర్గం టీచర్సు. అలాంటి టీచర్లు గౌరవించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన బకాయిలు ఇప్పుడే చెప్పారు, చాలామంది చెప్పారు. మీ ఒక్క డిపార్ట్మెంటే కాదు, లక్ష ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు అవుట్ స్టాండింగ్ బిల్స్ ఉన్నాయి, పది లక్షల కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయి. అన్ని వ్యవస్థలు విధ్వంసం అయ్యాయి. నేను నాలుగోసారి ముఖ్యమంత్రి, నాకు ఇంత డిఫికల్టీ ఎప్పుడూ కనపడలా. ఎందుకంటే ఇంత మునుపు ఎవ్వరు కూడా వ్యవస్థల్ని విచ్ఛిన్నం చేయాల. ఫస్ట్ టైం వ్యవస్థల్ని విచ్ఛిన్నం చేసి బ్రాండ్ దెబ్బతీసి చాలా దెబ్బతీసే పరిస్థితికి వచ్చారు. దీనివల్ల చాలా ఇబ్బందులు వచ్చాయి. నేను ఒకటే మీ అందరినీ కోరుతున్నా, ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో దీన్ని చూసి నేను భయపడిపోయి వెనక్కిపోవడం లేదు. మేము ఒకటే పిలిపించాం, ఆ పిలుపు మీరు కూడా స్పందించారు. ప్రజలు గెలవాలి, ప్రజలు గెలవాలంటే ఎన్డీఏ గవర్నమెంట్ రావాలి.